దాన్ని ఓపెన్ చేసారా?
అర్థమైంది, అర్థమైంది. అబ్బే, భయపడమే, పట్టించుకోలేదు. కాదు కాదు, బాధపడడం.
బాగుందా? నువ్వు వెళ్ళరా మళ్ళీ. అయ్యో అయ్యో, పారిపోతుంది. వెళ్ళరా, ఇద్దరం కలిపి కొబ్బరికాయ కొడదాం. దా, చేపట్టు.
గట్టిగా.
ఉండు, ఆగు.
చేయలిపోతుంది.
చెయ్యి వెళ్ళిపోతుంది.
పగిలింది మేడం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సార్,
సార్, ఇటు సార్.
కంగారు కంగారు పడకు. నేను హ్యాపీగా ఉన్నాను అన్న ఇక్కడ. నాకేం టైం లేదని నేను అన్నానా? ఏం లేదు కదా. ప్రశాంతంగా పట్టుకుని అన్నా. దాన్ని పట్టువే.
పెద్దకాయలు తేవాల్సింది ఇదే.
మనోడు కొడతా చూడండి ఒకసారి.
Very good.
తెగించావు.
ఎటు ఎటు ఓపెనింగ్ అన్నా ఇదా? ఇటా, అటా?
ఇటు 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 అందరికి.
అందరు రండి, ఎవరెవరు అన్నారా? ఇంకెవరు అందరి దగ్గర నుంచోండి. ఇప్పుడు అందరిని పొజిషన్ చేసి రావచ్చు, ఒక మెట్టు ఎక్కచ్చు.
ఎక్కువ ఏమైంది?
పట్టుకో, పట్టుకో. ఓకే అన్న పొజిషన్.
Okay okay.
Very
బటర్ఫ్లై పార్క్.
రైట్.
ఏది? రాయల్ ట్రేడ్స్ వారి రాయల్ బటర్ఫ్లై.
అన్నీ కూడా దగ్గర పెట్టుకోకపోతే.
చాలా బాగుంది ఇది, చాలా బాగుంది. అంతా ఇంకా ఇది ఫోటో సెషన్ కింద అయిపోతుంది ఇలాగా. దాని నుంచి అన్నా
కాదు.
డానియల్ గారు ఉన్నాను అసలు.
తెలిసి ఎంటర్ అయినా అందరూ ఎక్కడ ఉండిపోతారేమో ఫోటో సెషన్ కోసం. ఎవరు కూడా ఉంది ఇంకా.
ప్యారిస్ వెళ్ళకుండానే ఈఫిల్ టవర్ చూపెట్టేస్తున్నారు ఇక్కడ.
మరి ఏదో జాతర.
మొత్తం అంతా దీనికి లైటింగ్ వస్తుంది సిట్టింగ్.
సెంటర్లో ఈఫిల్ టవర్.
విజువల్ సరిపోతాం.
బటర్ఫ్లై పార్క్ ఎగ్జిబిషన్ ఈ రోజున అధికారికంగా ప్రారంభించుకోవడం జరిగింది. లాస్ట్ టైం కూడా వాళ్ళు అయోధ్య సెటప్ కూడా వేసి నగరంలోనే కాకుండా జిల్లాలో ప్రజలందరినీ కూడా అలరించారు. ఈసారి అయితే ఈ రోబోటిక్ బటర్ఫ్లై పార్క్ అయితే చాలా బాగుంది. మేమే ఆశ్చర్యపోయాం లోపలికి వచ్చి, ఇంత బాగా చేశారేంటి అని. అంటే ప్రతిసారి కూడా ఒక వినూత్నమైన ఆలోచనతోటి రావడం, ఆ అకేషన్ ఏదైతే పెడుతుంటారో ఈసారి ఇప్పుడు పండగ పూట సంక్రాంతి, ప్రతి ఒక్కరూ కూడా వారు చేస్తున్న వృత్తిపరంగా బ్రేక్ తీసుకుంటారు. తీసుకున్నప్పుడు కుటుంబాన్ని ఎక్కడ తీసుకెళ్లాలని ఆలోచించినప్పుడు తప్పకుండా ఇదేదైతే ఉన్నాయో బటర్ఫ్లై పార్క్ ఎగ్జిబిషన్ రోబోటిక్ ఇక్కడికి తీసుకురావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. ఎందుకంటే ఎంట్రన్స్ అంతా కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది, లోపల అంతా కూడా యాక్టివిటీ ఉంది, అండ్ ఫుడ్ జోన్ కూడా ఉంది. యాక్టివిటీ అంటే రెగ్యులర్గా కనబడతానే ఉన్నాయి, మేరీ కొలంబస్ కానీ జైంట్ వీల్ కానీ. ఎంటర్టైన్మెంట్ అయితే పీక్స్లో ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫీ పాయింట్స్ ఉన్నాయి. పిల్లలందరూ కూడా బాగా ఎంగేజ్ చేశారు. వాళ్ళు బాగా చూసి చాలా ఆనందిస్తారు, ఎగ్జైట్ అవుతారు పిల్లలందరూ కూడా. ఎందుకంటే ఇవన్నీ మూవీస్లో చూస్తారు, అవతార్ అలాంటి రీసెంట్గా వస్తున్న మూవీస్లో ఇవన్నీ చూసి వాళ్ళు చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతారు వీటిని చూస్తే. అంటే ప్రజల్ని కోరుతా ఉన్నాం, పండగ పూట తప్పకుండా మీ ఆటలతో పాటు ఈ ఎగ్జిబిషన్ కూడా అందరూ తీసుకురావాలని వీరు చేస్తున్న వ్యాపారాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతిసారి వ్యాపార పరంగా ఆలోచించట్ల, వచ్చిన వారు ఒక నేను వచ్చాను అమ్మయ్య చాలా బాగుంది, ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ తోటి వెళ్ళే విధంగా ప్రతిసారి చేస్తున్నారు. ఆయన్ని, ఆయన యొక్క పార్ట్నర్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నగర ప్రజలే కాదు చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలందరూ కూడా వీరు ఇస్తున్న ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో ఆ ఎగ్జిబిషన్ని సద్వినియోగపరచుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్ననే నూతన సంవత్సర వేడుకలు కూడా చూస్తున్నాం, చాలా బాగా జరిగినాయి. ప్రతి సంవత్సరం కూడా పొద్దున్నే లేచేసరికి పేపర్లో అక్కడ అదయింది, అక్కడ ఇదయింది, అక్కడ అలా గొడవ అయింది, అక్కడ ఇలా గొడవ అయింది అని చూసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టంగా కూడా చర్యలు తీసుకోవడం, ప్రజలు కూడా సహకరించడం, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రొయాక్టివ్గా ఉండడం కూడా ఒక మంచి పరిణామం. కూటమి ప్రభుత్వంగా ఒక మంచి పరిణామం. ప్రజలు కూడా సహకరించారు, బాధ్యతగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.